చాలా కాలం నుండి క్రైస్తవ లోకంలో ఒక పాట చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి సంఘంలో దాదాపుగా ఈ పాట పాడతారు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే అనే పాట క్రైస్తవ లోకంలో ప్రతి ఒక్కరికి సుపరిచితమే. క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించే వాళ్ళు, సరదాగా మాట్లాడుకోవాలనుకునేవారు కూడా ఈ పాటను తరచుగా వాడుతుంటారు. ఆ పాట అయితే పాడతారు కానీ ఆ పాటలో ఉన్న అర్థాన్ని చాలామంది గ్రహించరు. ఈవెన్ క్రైస్తవులు కూడా ఆ పాటను పాడుతూ ఉంటారే కానీ ఆ పాటలో ఉన్న ఆంతర్యాన్ని చాలామంది గుర్తించరు. ఎన్నో అడుగుతుంటాం, ఎన్నో కోరుతుంటాం, ఏదో ఆశిస్తుంటాం. అయితే మనం అడిగిన దానికంటే దేవుని చిత్తమే అంతిమంగా నెరవేర్చబడుతుందని ఆ పాట యొక్క ఉద్దేశ్యం. యేసుక్రీస్తు ప్రభు కూడా గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు మరికొంతసేప మరికొంతసేపటికి శత్రువులు వచ్చి యేసు ప్రభువుని బంధించి తీసుకువెళ్తారు అన్న టైంలో ఆయన ప్రార్థన చేస్తూ, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించారు. ఈ గిన్నెను తొలగించు అని ప్రార్థన చేసి వదిలేసి ఉంటే బహుశా తర్వాత వేరేలా ఉండేదేమో. కానీ యేసు ప్రభు చేసిన ప్రార్థనలో మాదిరి కూడా ఎంత ఖచ్చితమైందో చూడండి. ఈ గిన్నెను తొలగించబడడం నాకు ఇష్టం, అయినా నా ఇష్టం కంటే నీ చిత్తం నెరవేరడం, నీవు అనుకున్నది నెరవేరడమే ముఖ్యమని తండ్రి అయిన దేవునికి యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నాడు. దాన్ని బట్టి మనం నేర్చుకునే పాఠం, మనం ఏది అడిగినా ఆయన చిత్తం మాత్రమే నెరవేరుతుంది. ఆయన చిత్తంలో మనం అడగాలి. అడగడం తప్పేం కాదు, ఏదైనా అడగచ్చు. కాకపోతే ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది ఆయన సంకల్పం మీద ఆధారపడి ఉంది. యోహాను భక్తుడు కూడా యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వాక్యంలో ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటి అంటే, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవిని ఆలకించునన్నదియే. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా అది ఇస్తాడు. ఆయన చిత్తంలో లేకపోతే అది అనుగ్రహించబడదని దాని ఉద్దేశం. సో ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశ సెంటర్లో మరి ప్రభుత్వాలు ఏర్పరచబడ్డాయి. కొత్తగా దేశ నాయకత్వం అలాగే ఆంధ్ర రాష్ట్ర నాయకత్వం ఏర్పరచబడి ఒక కొత్త ప్రభుత్వం మరలా ప్రజలకు పరిపాలన అందించడానికి, సేవలు అందించడానికి ముందుకొచ్చాయి. ముందుగా కొత్తగా ఎన్నికైన ప్రజల చేత ఎంపిక చేయబడిన ప్రభుత్వాలకు దేవుని ప్రజలుగా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. దేవుడు మీ అందరినీ ఉపయోగించుకొని దేశానికి, రాష్ట్రానికి, ప్రాంతాలకు క్షేమము, దీవెన, సమాధానం కలిగించాలని, సమన్యాయ పాలన మీ ద్వారా ప్రజలందరూ పొందుకొని సంతోషంతో బ్రతకాలని మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుని వాక్యంలో రాయబడింది, తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో, రాజుల కొరకు, అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి. అది దేవుని దృష్టికి అనుకూలము. అలా చేయడం ద్వారా సంపూర్ణ మాన్యత కలిగి, నెమ్మది కలిగి బ్రతుకుతామని బైబిల్ తెలియజేస్తుంది. మనం ప్రభుత్వాల కొరకు, నాయకుల కొరకు, అధికారుల కొరకు, పాలకుల కొరకు ప్రార్థించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అయితే ఎన్నికలు జరిగిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనుషులు బహుశా కొంతమంది తాము అనుకున్న వారు గెలవలేదని బాధపడి ఉండొచ్చు, కొంతమంది తాము అనుకున్న వాళ్ళు గెలిచారని సంతోషపడుతూ ఉండొచ్చు. ఏ ప్రభుత్వం ఏమైనా సరే ఈ లోకంలో మనుషుల చేత నియమించబడతాయి. అయితే అంతిమ నిర్ణయం మాత్రం దేవునిదే. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వాక్యంలో, చీట్లు ఒడిలో వేయబడతాయి, తీర్పు యెహోవాది అని ఉంది. అది ప్రస్తుత భాషకి మనం మార్చుకుంటే మనందరూ ఓట్లేస్తాం, కానీ అంతిమ నిర్ణయం దేవునిదే. దేవుని వాక్యంలో రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఒకటి నుండి రెండు వచనాలు చదువుకుంటే, అధికారులకు లోబడి ఉండి, నాయకులకు, పాలకులకు, నాయకత్వానికి లోబడి ఉండండి. ఎందుకంటే ఏ అధికారము కూడా దేవుని ప్రమేయం లేకుండా అనుగ్రహించబడదు గనుక దేవుడు నియమించిన అధికారులకు లోబడి ఉండడం ద్వారా దేవుని నియమమును మనం అనుసరిస్తున్నాం. ఎవరైనా ప్రభుత్వాలను, నాయకులను, అధికారులను విమర్శిస్తే లేదా వారిని విస్మరిస్తే, వారి అధికారాన్ని వ్యతిరేకిస్తే బైబిల్ ప్రకారం మనము దేవుని నియమమును విస్మరించినట్లే. వారి కొరకు ప్రార్థన చేయాలి, మంచి పరిపాలన అందించాలని వారి నిమిత్తం ప్రతిదినం కూడా ప్రార్థించినప్పుడు దేవుడు ఆయన నియమించిన అధికారులు లేదా నాయకత్వం ద్వారా మనకు మేలు చేస్తాడు, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. యేసుక్రీస్తు ప్రభుకుడి లోకంలో పరిచర్య చేస్తున్న దినాల్లో ఆయన ఆనాటి ప్రభుత్వ పాలనకు లోబడి ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం చదివితే, కైసరికి కైసరికి చెల్లించండి, దేవునిది దేవునికి చెల్లించండి అన్నాడు. దాని ఉద్దేశం ఏంటి? అక్కడికి వచ్చి అడిగారు ప్రజలు, అయ్యా రాజుకి పన్ను చెల్లించడం నీకు ఇష్టమా కాదా, పన్ను చెల్లించచ్చా వద్దా అంటే, ఆయన ఆ లోక ప్రస్తుత పరిపాలనా నాయకులకు లోబడమని చెప్పాడే కానీ వ్యతిరేకించమని ఎక్కడా చెప్పలేదు. నిజముగా బైబిల్ అనుసరించేవాళ్ళు, బైబిల్ ప్రేమించేవాళ్ళు, దేవుని వాక్యమును వెంబడించేవారు, వాక్యమును చదివేవారు ఈ మాటలు జ్ఞాపకం పెట్టుకోవాలి. కైసరుది కైసరికి ఇవ్వండి, దేవునిది దేవునికి ఇవ్వండి. అంటే దేవుని ప్రాముఖ్యత దేవునికి ఇవ్వాలి. లోక నాయకుల, అధికారుల అధికారానికి లోబడి గౌరవం ఇవ్వాలి. మరి ప్రభుత్వాలకు లోబడి ఉండాలి అన్నప్పుడు ఒకవేళ కొన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి, ఆదివారం చర్చికి వెళ్ళకూడదని, క్రైస్తవ్యాన్ని స్వీకరించకూడదని, బైబిల్ పట్టుకొని తిరగకూడదని వారు శాసనాలు విధిస్తున్నారు, చట్టాలు తీసుకొస్తున్నారు. అధికారులకు లోబడాలి అంటే ఇప్పుడు మనం ఆ పనులన్నీ ఆపేయాలని కొంతమంది అడుగుతున్నారు. ఓ మాట అని చెప్పనివ్వండి, దేవుని విషయంలో తప్ప మరి ఏ విషయంలోనూ కూడా మనం వారిని వ్యతిరేకించకూడదు. మన విశ్వాసం, మన భక్తి, మన దైవిక మార్గాలను వ్యతిరేకించే శాసనాలను అనుసరించాలని నేను చెప్పట్లేదు, బైబిల్ చెప్పట్లేదు. కానీ పరిపాలనా విధానంలో అన్ని విషయాల్లో మనం నాయకులకు లోబడాలి. అది బైబిల్ చెప్తున్న సత్యం. దేవుడు మనుషులకు నాయకులను ఎందుకు ఇస్తాడు, అధికారులను ఎందుకు ఇస్తాడు, ప్రభుత్వాలను ఎందుకు ఇస్తాడంటే రెండు కారణాలు. ఒకటి, మనలను పరిపాలించి మన బాగోగులు చూసుకోవడానికి సామాజికంగా అన్ని అధికారాలు కలిగిన వారుగా వారు నియమిస్తాడు. రెండవది, ఆయన సంకల్పం నెరవేర్చబడడం కోసం మన విశ్వాస పరీక్షలో మనం నిలబడతామా లేదా అనేది కూడా దేవుడు పరిశీలిస్తుంటాడు. బైబిల్లో రెండు సందర్భాలు మీకు జ్ఞాపకం చేస్తాను. సౌలును తొలగించి దేవుడు దావీదును రాజుగా నియమించాడు. సౌలును దేవుడే నియమించాడు. వాస్తవానికి నలభై సంవత్సరాల పాటు ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఏర్పరిచాడు బెన్యామీను గోత్రం నుండి కోరుకొని, కీషు కుమారుడు అతడు. అతనిని దేవుడే తొలగించి దావీదును నియమించాడు. ఎందుకు అంటే సౌలు పరిపాలనలో ప్రజలు నష్టపోయారు, సౌలు కూడా దేవునికి అవిధేయంగా ప్రవర్తించాడు. కాబట్టి సౌలు కంటే బెటర్ రాజునివ్వాలని దావీదు నియమించాడు. అది మొదటి కారణం. రెండవది, యూదులను దేవుడు బబులోను దేశానికి బానిసలుగా అప్పగించాడు. అంతవరకు యూదులు యూదారాజులు పరిపాలించారు, కానీ తర్వాత బబులోనుకు అప్పగించాడు. ఎందుకు అంటే అక్కడికి వెళ్ళడం ద్వారా వారి విశ్వాసం, నమ్మకత్వం, పవిత్రత ఎంత ఖచ్చితమైందో రుజువు చేయబడడం కోసం శత్రువు చేతికి అప్పగించాడు. కొన్నిసార్లు బెటర్ ఇవ్వాలని, కొన్నిసార్లు నిన్ను టెస్ట్ చేయాలని దేవుడు ఇలాంటి పరిస్థితుల్లో నడిపిస్తుంటాడు. ఏదేమైనప్పటికీ కూడా దేవుడు ఇచ్చిన అధికారులు అని గుర్తించి వారు మంచి పరిపాలన చేసేటట్లుగా దేవుడే వారికి జ్ఞానం ఇవ్వాలని మనం కోరుతూ వారి కొరకు ప్రార్థించాలి. ఏ ప్రభుత్వమైనా, ఏ నాయకులైనా, ఏ వ్యక్తులైనా దేవుని చేత నియమించబడిన వారే. దేవుడే ఒక మనిషిని హెచ్చిస్తాడు, దేవుడే ఒక మనిషిని తగ్గిస్తాడు. మరి హెచ్చించినప్పుడు గర్వం, అతిశయం, అహంభావం రాకుండా వారికి ఎందుకు అవకాశం ఇవ్వబడింది అని గుర్తించి న్యాయంగా జీవిస్తే, పరిపాలిస్తే దేవుడు ఆ రాజ్యాన్ని స్థిరపరుస్తాడు. ఒకవేళ గర్వంతో విర్రవీగుతుంటే దేవుడే ఆ మనిషిని తగ్గిస్తాడు. ఆ విషయాన్ని ప్రతి నాయకుడు గుర్తించి దేశానికి ప్రాంతాలకు, రాష్ట్రాలకు మంచి పరిపాలన అందించాలని మరొకసారి మీకు నేను తెలియజేస్తున్నాను. క్రొత్తగా ఏర్పరచబడిన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, దేశంలో మూడవసారి వచ్చిన ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే రకంగా పరిపాలన అందించాలని వారి కొరకు ప్రార్థన చేద్దాం. వాక్యం సెలవిస్తున్నట్టుగా వారికి లోబడి, వారిని గౌరవించి, దేవుడే వారిని నియమించాడని భావించి మంచి రోజులు, నిరీక్షణతో కూడిన, ఆశతో కూడిన మంచి రోజుల కొరకు ఎదురు చూద్దాం. దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో మేలు జరిగిస్తాడు. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ లోక రాజ్యాలను మనం నియమించుకుంటాం. అవి ఐదు సంవత్సరాలు, నచ్చితే మరొక ఐదు సంవత్సరాలు. బట్ ఎప్పటికైనా ఏ గవర్నమెంట్కైనా సరే ఐదు సంవత్సరాల స్పాన్ ఉంటుంది, కాల వ్యవధి. కానీ ఈ లోక రాజ్యాలన్నిటికంటే ఒక బలమైన స్థిరమైన రాజ్యం ఒకటి రాబోతుంది. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు రాజ్యం. దేవుని రాజ్యము శాశ్వత కాలం ఉంటుంది. ఒక ఐదు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు లేదా ఆరు సంవత్సరాలు కాదు, యుగ యుగాలు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన రాజ్య పరిపాలన చేయబోతున్నాడు. ఆ రాజ్య పరిపాలనలో కన్నీరు ఉండదు, దుఃఖం ఉండదు, రోగాలుండవు, వ్యాధులుండవు, బాధలుండవు, ఏ కష్టము లేని దైవరాజ్యము స్థాపించబడబోతుంది. ఆ రాజ్యంలో దేవుడు సుఖశాంతులు మనకు అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో రాజకీయ పార్టీలు ఎన్నో వాగ్దానాలు, ఎన్నో హామీలు ఇస్తుంటారు, మేనిఫెస్టోల రూపంలో తెలియజేస్తారు. అవన్నీ ఎంతవరకు నెరవేరుతాయి అనేది తర్వాత విషయం. కానీ అవన్నీ చూసి కొంతమంది ప్రజలు ఓటేసే వాళ్ళు కూడా ఉంటారు. అయితే దేవుని రాజ్యంలో ఆయనిచ్చే నెమ్మది, సంతోషం అది లోకంలో ఎక్కడ దొరకదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, వారు తమ ప్రయాసలు మాని ప్రభుతో సదాకాలం ఉండడానికి వెళ్తారు. ఈ లోక ప్రయాసలన్నీ ఇక మీదట ఉండవు. ఇంకా దుఃఖం ఉండదు, వేదన ఉండదు, పోట్లాట ఉండవు, పగలు, ప్రతీకారాలు, ఒకరి మీద ఒకరు విరోధ భావాలు అవేమీ ఉండవు. సమాధానం ప్రభు అయిన దేవుడిని నిత్యము ఆరాధిస్తూ సకల పరిశుద్ధులతో మనం కూడా ఉండే ఆ గొప్ప రాజ్యం అతి త్వరలో రాబోతుంది. ఎవరైతే వారి పాపము నిమిత్తమై ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువుపై చనిపోయి రక్తము చిందించి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్ముతున్నారో వారి పాపములు క్షమించబడి పవిత్రులుగా మార్చబడుతున్నారు. ఆయన యందు విశ్వాసం ఉంచి వారు ఆ రాజ్యానికి హక్కుదారులు, వారసులుగా తీర్చిదిద్దబడతారు. కాబట్టి మనం ఆ నిత్య రాజ్యం కొరకు ఎదురు చూసేవారు ఉండాలని మరొకసారి మీకు తెలియజేస్తూ దేవుడి మాటలు మీ వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, ఈ ప్రత్యేకమైన సమయంలో మీరు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. చీట్లు ఒడిలో వేయబడతాయి, తీర్పు యెహోవాది అని వాక్యం ఉంది. మీరు మాకిచ్చిన నాయకులు, ప్రభుత్వాలు, అధికారాలు ఇవన్నీ కూడా కేవలం మీ ద్వారా నియమించబడతాయనే విషయాన్ని మాకు తెలియజేశారు. లోబడే మనస్సు ప్రతి ఒక్కరికి దయచేయండి. మంచిగా పరిపాలన చేస్తూ ప్రజలకు మేలును అందించడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మంచి మనసును, జ్ఞానమును దయచేయండి. కులాల పేరట, మతాల పేరట, ప్రాంతాల పేరట ఎలాంటి గొడవలకు తావివ్వకుండా, వ్యక్తిగత కక్షలకు ఎవరూ తావివ్వకుండా, ప్రజాక్షేమము, రాష్ట్ర దేశ ప్రయోజనాల కొరకు వారు ప్రతి ఒక్కరూ పనిచేయడానికి సహాయం చేయండి. మంచి ఆరోగ్యం మా నాయకులకి దయచేయండి. ప్రతి ఒక్కరిని అన్ని విషయాలు బలపరిచి మేలు కొరకు నింపండి. ఈ లోక రాజ్యాలన్నీ ఒకరోజు అంతమైపోతాయి. మీ రాజ్యం త్వరగా రాబోతుంది. ఆ రాజ్యం కొరకు మమ్మల్ని సిద్ధపరచండి, మేలు కొరకు నింపండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.